హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా అండి? మా పక్కన వేరే అన్న వాళ్ళు ట్రక్ పెట్టాను అని చెప్పాను కదండి. ఆ ట్రక్ అన్న వాళ్ళు అయితే తీసేసినారు అనమాట. ఎందుకు తీసేసినారు అన్నది రీజన్ అయితే చెప్తాను. అలాగే ఎలా మనం మనలాగా ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి సింపుల్గా ఇలా మనం నానబెట్టేసుకొని మార్నింగ్ టిఫిన్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మామూలు ఎక్కువ క్వాంటిటీ నానబెట్టిన అవసరం లేదు. మామూలుగా మనం ఇంట్లోకి దోశ పిండి ఎలా అయితే ప్రిపేర్ చేస్తాం, రెండు మూడు రోజులు అయితే దోశ వేస్తాం కదా, అదే ఒకే రోజులాగా ఒక ఫిఫ్టీన్ ప్లేట్స్ దోశ, మిగతాటివి ఇడ్లీ ఒక ట్వంటీ ప్లేట్స్ థర్టీ ప్లేట్స్ వరకు అయితే మీరు ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్ళచ్చు. ఇక్కడ నేను సిక్స్కి అంతా నానబెట్టేసాను అనమాట మినపగుండు. ఇంకంత లోపల పల్లీలు అయితే వేపి పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు టైం అయితే సెవెన్ థర్టీ అవుతుంది కదా, ఇంకా పిల్లలకి అన్నం అయితే వండేస్తున్నాను అనమాట. అన్నం అంటే ఇంక వాళ్ళకి తినిపించేస్తే అయిపోతుంది. ఒకవేళ పెట్టాలి అనుకున్నప్పుడు ఇక ఎక్కువ స్టార్టింగే ఎక్కువ చేస్తే మళ్ళీ ప్రాబ్లము. అట్లా కాకుండా కొంచెం క్వాంటిటీ చేశారనుకో తొందరగా అయిపోయింది అనుకోండి, రేపు ఇంకో నాలుగైదు ప్లేట్లు పెంచవచ్చు అనమాట. అలా అని చెప్పేసి ఎక్కువ క్వాంటిటీ ఒకేసారి చేస్తే పోకపోతే మళ్ళీ రోజుకి మనకి విసుగు వచ్చేస్తుంది. ఇక పప్పు నానబెట్టా అని చెప్పాను కదండి, ఇంకా అదైతే గ్రైండర్కి వేసి కలిపేసుకోవాలి. ఇంకా పిల్లల కోసం అయితే ఫుడ్ అయితే రెడీ చేసేసాను. అన్నం పప్పు అయితే ప్రిపేర్ చేసాను. ఇంకా నాకు ఇక్కడ పిండిలు కూడా కలిపేసుకుంటున్నాను. ఇంకా వీళ్ళకి అన్నం ఇచ్చేస్తే అన్నం పెట్టేసి ఇంక వీళ్ళు తినేస్తారు. ఇంకా పిల్లలు అయితే పడుకుంటారు అనమాట. ఇప్పుడు టైం అయితే ఎనిమిది అవుతుంది. పప్పు అయితే గ్రైండర్కి వేసాను. ఆరింటికి నానబెట్టినా మనకి రెడీ అయిపోతుందండి. ఎనిమిది తొమ్మిది లోపల పిండి కలిపేసుకుంటే మార్నింగ్ నాలుగు కల్లా మనకి పిండి రెడీ అయిపోతుంది. నాలుగు లేదా నాలుగున్నరకి అట్లా లేసినా సరే ఒక ఇరవై ప్లేట్లు ముప్పై ప్లేట్లు అంటే ఈజీగా ఒకళ్ళం చేసుకోగలమండి. ఒకవేళ పిల్లల నుండి మనకు అవ్వట్లేదు అంటే కొంచెం ఎవరొకరు సపోర్ట్తో అయితే ఒక ఫిఫ్టీ ప్లేట్స్ అయితే ఆరామ్గా చేసుకోవచ్చు. ఇంకా అసలు టెన్షన్ లేకుండా యాభై ప్లేట్ల వరకు అయితే చేసుకోవచ్చు. స్టార్టింగ్లో అయితే నేను చిన్న ఇడ్లీ పాత్రనే యూజ్ చేసేదాన్ని అండి, పెద్ద ఇడ్లీ పాత్ర అయితే యూజ్ చేయట్లేదు. ఎందుకు అంటే అది కడగడానికి కష్టం, అంత పెద్ద సేల్ అవ్వవు అని చెప్పేసి కొంచెం కొంచెం క్వాంటిటీనే తీసుకెళ్ళాను. ఇక అలాగే కొంచెం కొంచెం పెరుగుతుంటే ఇంకా పిండి క్వాంటిటీ పెంచుకుంటూ రావడమే. ఇక సడన్గా అన్నీ తెలుసుకొని మనం మొదలు పెట్టాలి అంటే అది కష్టము. ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్కరు నాకు మెసేజ్ మామూలుగా మెసేజ్ అంటే ఇప్పుడు నెంబర్ ఇచ్చాను కదా, మెసేజ్ పెడుతున్నారు రోజుకి ఎంత లాభం వస్తుంది ఎంత లాభం వస్తుంది అంటే అట్లా చెప్పడం కష్టం అండి. ఎందుకు అంటే మీరు పెట్టే ప్లేసు లేదంటే మీరు చేసే ఎంత క్వాంటిటీ చేస్తారా, ఎంత క్వాంటిటీ చేసినా అక్కడ సేల్ అయిపోతేనే లాభం వస్తుంది. ఇంత వస్తుంది ఇంత రాదు అని చెప్పలేను. ఎక్కడో ఎవరికో ఎందుకండి, నాకు నేనే చెప్పుకోలేను. ఎందుకంటే ఒక్కొక్కసారి పక్కన అన్న వాళ్ళు వస్తారు, ఒక్కొక్కసారి పక్కన అన్న వాళ్ళు రారు. ఒకవేళ అన్నీ తీసుకెళ్ళినా అక్కడ సేల్ అవ్వకపోవచ్చు. ఒకవేళ తక్కువ తీసుకున్న రోజు తక్కువ తీసుకెళ్ళిన రోజు తొందరగా సేల్ అయిపోయి ఇంటికి రావచ్చు. కాబట్టి నా గురించే నేను చెప్పలేను ఆ విషయాల్లో. ఇంకా లాభం విషయాలు అయితే నాకు తెలియదండి. మీ వీలుని బట్టి చూడండి, ట్రై చేయండి.
నేను ఇప్పటి వరకు ఏం చెప్పానంటే పక్కన అన్న వాళ్ళు ఎందుకు తీసేసినారు రీజన్ చెప్తానండి. ఇప్పుడు ట్రక్ వచ్చేసి రోజుకి ఎనిమిది వందలు రెంట్ అని చెప్పాను కదా. రోజుకి ఎనిమిది వందలు ఎనిమిది వందలు రెంట్ అని మీకెట్ట తెలుసు అని అనుకోకండి. నేను వేరే అన్న వాళ్ళని అడిగినా అనమాట, మామూలుగా కిరాయికి ఎంతకన్నా అంటే రోజుకి ఎనిమిది వందలు అంట ఓన్లీ. అది సామాన్ సామాన్తో సహా, సిలిండర్ కాదు, అదే సిలిండర్ గ్యాస్ కాదు, ఓన్లీ సామాన్లు. ట్రక్ అయితే ఒక రోజుకి ఎనిమిది వందలు అంట దానికి రెంటు. అయితే ఇంకా అడిగా అనమాట. ఆ తర్వాత మనకు ఎంత ఖర్చు వస్తుంది అనేది ఉదాహరణగా లెక్కేస్తున్నా అండి. ఇదే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని నేను చెప్పలేదు, కాకపోతే నాకు తెలిసినంత వరకు అయితే చెప్పడానికి ట్రై చేస్తాను. అయితే ఎనిమిది వందలు రెంటు. అక్కడ మాస్టర్కి వచ్చేసి రోజుకి పన్నెండు వందలు, అంటే హాఫ్ డేనే ఉంటారు. పన్నెండు వందలు ఆయన రోజు ఆయనకి మామూలుగా మనీ అనమాట. ఆ పన్నెండు వందలు ట్రక్ బాడిగ ఎనిమిది వందలు, టూ థౌజండ్ అక్కడ. ఇంకా మాస్టర్ కింద ఇద్దరు మనుషులు ఉండాలి. ఏంటి, పూరీ కర్రీ ప్రిపేర్ చేయాలి, ఇంకా ఎట్లీ అంటే సపోర్ట్కి మనుషులు ఉండాలి కదండి. కాబట్టి అయితే పూరీ కర్రీకి ఇంకా వడ వేయడానికి ఇంకా ఆయిల్ ఇవన్నీ ఖర్చులు ఒక టూ థౌజండ్కి పైనే వస్తాయి. ఎందుకు అంటే ఒక్క ప్యాకెట్ ఆయిల్ అయితే సరిపోదు వడకి మళ్ళీ పూరీకి. ఎగ్జాంపుల్ చెప్తున్నా, తక్కువలో తక్కువ ఒక హండ్రెడ్ ప్లేట్స్ అనుకోండి. హండ్రెడ్ ప్లేట్స్ ప్రిపేర్ చేయాలి అంటే తక్కువలో తక్కువ రెండు వేల ఐదు వందల కంటే పైనే అవుతుంది, అవునా? రెండు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కంటే. ఇంకా ఇట్లా మళ్ళీ గ్యాస్ లెక్కేయండి. ఇవన్నీ సేల్ హండ్రెడ్ ప్లేట్స్ సేల్ అవుతే కానీ ఫోర్ థౌజండ్ మనీ రాదు, అవునా? ఇప్పుడు రెంట్ రెంట్ ఇవ్వాలి, అదైతే మనం తగ్గించడానికి ఉండదు. అలాగే ఏమంటారు మాస్టర్కి అయితే ఇవ్వాలి, అది తగ్గించడానికి ఉండదు. ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఎవరైతే రెంట్కి తీసుకొని వీళ్ళిద్దరు ఎవరొకరు ఎగ్జాంపుల్ ఆ ఇద్దరు కష్టపడుతున్నారు అనుకోండి, ఇవన్నీ పోను, మళ్ళీ అక్కడ ఖర్చులు పోను, మిగిలితే వీళ్ళకి మిగులుతాయి, మిగలకపోతే మిగిలవు. ఎందుకు అక్కడ సేల్ అవ్వదు అంటే పక్కనే ఇరవై ఐదు రూపాయలకి టిఫిన్ దొరికితే ఒక పది మంది రోడ్డు మీద వెళ్తున్న ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఆ పది మంది వచ్చి ట్రక్ దగ్గరే తినాలని అనుకోరు కదా. ఎగ్జాంపుల్ ఒక ఐదు మంది అటు వెళ్తారు, ఒక ఐదు మంది ఇటు వెళ్తారు. కాబట్టి అసలు ఆ చుట్టుపక్కల లేని ప్లేస్ అయితే అది సెట్ అవుతుంది, కానీ పక్కనే తక్కువ దొరికితే అంత కంప్లీట్గా అయిపోతుంది అని చెప్పలేము. ఒకవేళ టూ హండ్రెడ్ ప్లేట్స్ సేల్ చేసుకోగలిగితే అప్పుడు ఫోర్ ఫైవ్ థౌజండ్ ఖర్చులు పోయినా త్రీ థౌజండ్ వరకు ఎవరైతే రెంట్కి తీసుకొని ఈ ఖర్చు అంతా పెట్టి ఇంత శ్రమ పడి ఇద్దరు మనుషులు ఉంటారో వాళ్ళకి మిగులుతుంది. కానీ ఆ ప్లేస్లో అయితే అంత సేల్ అవ్వదు, ఓపెన్ ప్లేస్లో అయితే సేల్ అవుతుంది ఏమో అని చెప్పేసి ఆ అన్న వాళ్ళైతే అక్కడి నుంచి వెళ్ళిపోయారనమాట. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే మన ఛానల్ ఎక్కువ కంటెంట్ ఏది ఉంటుంది అంటే ఏదైనా స్మాల్ బిజినెస్ గురించి, అందులో లోటుపాట్లు లేదా లాభాలు వస్తాయా నష్టం వస్తుందా అన్న ఉద్దేశం కింద చెప్తున్నాను.
ఇదే హండ్రెడ్ పర్సెంట్ అని అయితే నేను చెప్పట్లేదు, కాకపోతే ఉదాహరణలు నాకు తెలిసినంత వరకు ఉదాహరణలు చెప్తున్నాను అంతే. ఈ విషయంలో ఎవరు తప్పు తీసుకోకండి. ఇట్లా అనమాట. ఇది ఈ విధంగా ఆ అన్న వాళ్ళ ఎగ్జాంపుల్. ఇప్పుడు ఈ అన్న వాళ్ళే కాదు, ఇంతకుముందు నాలుగు నలుగురు ఐదు మంది పెట్టినారు ట్రక్కు, నాలుగు రోజులు పది రోజులు చూసి మళ్ళీ వెళ్ళిపోయారు అనమాట. ఇంకా అంటే ఆ ప్లేస్ ఏంటి అంటే ఇప్పుడు తక్కువకి టిఫిన్ దొరుకుతున్నప్పుడు ఎక్కువ అందరూ వెళ్ళరు, కానీ అస్సలు వెళ్ళరు అని చెప్పట్లేదు. కొంతమంది అటు వెళ్తారు, కొంతమంది ఇటు వెళ్తారు. ఒకవేళ రోజు ట్వంటీ ఫైవ్ టిఫిన్స్ తినే వాళ్ళైనా సరే, example twenty five rupees tiffin దగ్గర తినే వాళ్ళైనా సరే ఒక్కరోజు తింటారు ఫార్టీ రూపీస్ దగ్గర. అలా అని చెప్పి రెగ్యులర్గా ఫార్టీ రూపీస్ దగ్గర తినరు, అవునా కదా? కాబట్టి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అయితే నడుస్తుంది, మళ్ళీ అయితే నడవదు. ఒకవేళ ఎవరన్నా మనలాగా పెట్టాలి అనుకుంటే ఇలాంటి బాస్కెట్, ఈ బాస్కెట్ ఎక్కడ దొరుకుతుంది అని అయితే నాకు కామెంట్స్ వస్తున్నాయి. కివీ ఫ్రూట్స్ అమ్ముతారు కదండి, ఆ బండి దగ్గర అయినా అడిగితే ట్వంటీ లేదంటే థర్టీ రూపీస్కి ఇస్తారు. అట్లా కాదు అంటే సూపర్ మార్కెట్లో అడిగి చూడండి, ఒకవేళ వాళ్ళ దగ్గర ఉంటే ఇస్తారు, ఫ్రీగానే ఇస్తారు. ఒక్కొక్కరు అయితే బండి దగ్గర వాళ్ళు స్టా ఛార్జ్ చేస్తారు, ఇరవై ముప్పై రూపాయల కంటే ఎక్కువ ఉండదు. అట్లా కాదు అంటే ఫ్రీగా అయినా ఇస్తారు, వాళ్ళ చాయిస్ అది, వాళ్ళ వస్తువులు వాళ్ళ ఇష్టం కదా, మనకేముంది. అట్లా ఒకవేళ ఇలా పెట్టుకోవడం బెస్ట్ అని ఎందుకు అంటున్నా అంటే, ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక మనిషి కష్టపడుతున్నాము, ఒక టూ థౌజండ్ వరకు ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నాం, తక్కువలో తక్కువ ఎనిమిది వందలు గ్యాసు పెట్రోలు అన్నీ లెక్కేసుకున్నా సరే ఒక వెయ్యి రూపాయలు ఖర్చు పోయినా సరే వీళ్ళకి ఇన్కము వెయ్యి రూపాయలు వస్తుంది. వెయ్యి రూపాయల ఖర్చుల్లో ఇంత అవుతుందా అంటే అవుతుంది. ఎందుకంటే రేషన్ బియ్యం తక్కువ ఉన్నాయి, ఇంకా ఇడ్లీ పాత్ర తక్కువకే, ఇడ్లీ మామూలుగా ఇడ్లీ రవ్వ అంత కాస్టే మరీ ఎక్కువ ఉండదు. కాబట్టి ఈ ఈ విధంగా అయితే ఇప్పుడు ఖర్చులు తక్కువ వస్తుంది. ఎందుకంటే ఆయిల్ ఎక్కువ పట్టదు, బోండా ఒక్కదానికే కదా ఆయిల్, పూరీ కర్రీ లేదు, పూరీ లేదు, ఇంకోటి దోశ ఇడ్లీ వీటి రెండు ఖర్చులు చాలా తక్కువ వస్తుంది. బోండా పెడితే కొంచెం కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది అంతేగాని వీటికి మనకి ఎంత పెడితే అంత మళ్ళీ మనకి మొత్తం సేల్ అయితేనే, ఇది కూడా చెప్తున్నా మిగిలితే కాదు, మొత్తం సేల్ అయితే మాత్రం ఎంతో కొంత అంటే ఎగ్జాంపుల్ కింద చెప్పాను, నేనే ఇట్లా చేస్తాను అది కాదు. ఒకవేళ నేనంటే హండ్రెడ్ ప్లేట్స్ చేయలేనులేండి ఇప్పుడు, ఒకవేళ చేసుకుంటే ఈ విధంగా ఉంటుంది అనే ఉద్దేశమే నాకు చెప్పడం అనమాట, ఇంకా అంతకుమించి ఏం లేదు. ఒకవేళ స్టార్ట్ చేసి చేయాలి అనుకున్న వాళ్ళు ఒక ట్రై అయితే చేయండి, ఎక్కువ సామాన్లు కొనకుండా తక్కువ తక్కువలో, అలా ఏమంటే ఎంత తక్కువ వీలైతే అంత కొన్న కొని మనం ట్రై చేసామనుకోండి, ఒకవేళ లేదు మనం చేయలేకపోతున్నప్పుడు ఆపేసుకోవడానికి కూడా మనకు వీలుగా ఉంటుంది. ఎక్కువ ఖర్చులు పెట్టేసి ఎక్కువ సామాన్లు కొన్నామనుకోండి, ఆపాలి అనుకున్నప్పుడు ఈ సామాన్లన్నీ చూసినప్పుడు మనకి బాధ అనిపిస్తుంది, అయ్యో ఇన్ని వేలు ఖర్చు పెట్టేసినామే అన్నట్టు. నా మైండ్ సెట్ ప్రకారం నేను చెప్తున్నాను, అందరు ఇట్లే చేయాలి అని ఏం కాదు. ఒకవేళ ఇట్లా చేస్తే ఇట్లా ఉంటుంది, ట్రక్ అయితే ఇలా ఉంటుంది, లేదు బండి అయితే ఇలా ఉంటుంది అని అయితే, ఒకవేళ బండికి అయిపోలేదు మొత్తం మిగిలినా సరే ఒక్కరి శ్రమే మిగు ఒక్కరి శ్రమే వేస్ట్ అవుతుంది, అవునా కదా? ఇప్పుడు ట్రక్కు రోజు డైలీ లాస్ వచ్చినా అయితే పెట్టలేం కదా. Thank you for watching. Bye bye అందరికీ.